నిజమైన ప్రజాకవి యోగివేమన. తెలుగువారు గర్వించదగిన గొప్ప సామాజిక కవి వేమన. 19వ శతాబ్దం మొదటి భాగంలో బ్రిటిష్ అధికారి చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ వేమన రాసిన పద్యాలను సేకరించి పుస్తక రూపంలోకి తెచ్చి ఆయన గొప్పదనం ప్రపంచానికి తెలియజేయడానికి కారకుడయ్యాడు. సామాజిక చైతన్యం వేమన పద్యాల లక్షణం. వేమన సృజించిన అంశం లేదు అంటే వేమన ప్రతి అంశాన్ని సృజించాడు, సృజించని అంశమే లేదు. సమాజంలోని అన్ని సమస్యలు భిన్న కోణాల్లో దర్శించి ఆ దర్శన వైశిష్టాన్ని తన పద్యాల్లో ప్రదర్శించారు. సామాజిక చైతన్యం వేమన పద్యాల ప్రధాన లక్షణం. సామాజిక చైతన్యం వేమన పద్యాల ప్రధాన లక్షణం. వేమన ప్రతి అంశాన్ని సృష్టించారు. సమాజంలో అన్ని సమస్యలు భిన్న కోణాల్లో దర్శించి ఆ దర్శన వైశిష్ట్యాన్ని తన పద్యాల్లో ప్రదర్శించారు. కుటుంబ వ్యవస్థలోని లోటుపాట్లు, మతం పేరిట జరుగుతున్న దోపిడీలు, విగ్రహారాధన నిరసించటము, కుహానా గురువులు, దొంగ సన్యాసులు, ఒకటేమిటి కనిపించిన ప్రతి సామాజిక అవతారం మీద వేమన కలం జుంపించింది. పద్యాలన్నీ ఆటవెలది ఛందస్సులోనే చెప్పారు. పద్యాలన్నీ ఆటవెలది ఛందస్సులో చెప్పారట. మనుషుల మధ్య సమానత ఉండాలని చెబుతూ అన్నిటినీ ఒక పద్యం రచించారన్నమాట. అలాగే ఉప్పు కప్పు నంపు అనే ఒకటి. అలాగే సమాజంలో ఉన్న బాధలకు, దుఃఖాలకు, దురహంకారానికి, దౌర్జన్యానికి, గర్వానికి మూల కారణం వర్ణ వ్యవస్థ అన్న సత్యాన్ని వేమన తెలుసుకున్నారనమాట. సమాజంలో ఉన్న బాధలకు, దుఃఖాలకు, దురహంకారానికి, దౌర్జన్యానికి, గర్వానికి మూల కారణం వర్ణ వ్యవస్థ అన్న సత్యాన్ని వేమన తెలుసుకున్నారు. మానవులంతా ఒకటైన సత్యాన్ని చాటి చెప్పారు వేమన. మానవులో ఎక్కువ తక్కువ ఉన్నంతకాలం చిక్కులు తప్పవని అంటారు వేమన. ఇంతటి గొప్పవాడు కాబట్టి కేంద్ర సాహిత్య అకాడమీ వారు వేమన జీవిత చరిత్రను రాయించి, కేంద్ర సాహిత్య అకాడమీ వారు వేమన జీవిత చరిత్రను రాయించి 14 భాషలు అనువదించారు. అందుకని కేంద్ర సాహిత్య అకాడమీ వారు వేమన యొక్క జీవిత చరిత్రని 14 భాషల్లో అనువదింపజేశారు. ఐక్యరాజ్యసమితి యునెస్కో విభాగం వారు ప్రపంచ భాషా కవుల్లో గొప్పవారిని ఎంపిక చేసే సందర్భంలో వేమనను ఎంపిక చేసి ఆయన రచనలకు పలు భాషల్లో అనువదింపజేశారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా కదిరి తాలూకాలోని కటారుపల్లిలో వేమన సమాధి గుర్తుగా ఒక శిలాఫలకం ఉందన్నమాట. వేమన ఈ గ్రామంలో మరణించారని చాలామంది విశ్వసిస్తారు. మనం ఇంకో వీడియోలో పూర్తి గురించి చేద్దాం. ప్రస్తుతానికి వేమన యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ చిన్న వీడియో అనమాట ఇది. వేమన ప్రజాకవి అని చెప్పడానికి ఈ వీడియో అనమాట.
వేమన ఎంత గొప్పవాడు అన్నది మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.